మన నియోజకవర్గంలో ఉండే మండల ప్రెసిడెంట్.
మీకు అందరికి కూడా మనస్ఫూర్తిగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ సంవత్సరం నుంచి మీరు ఇంకా అన్ని విధాలుగా విజేతలుగా ఉండాలని, ఎటువంటి కష్టాలు వచ్చినా అధిరోహించాలని, సమస్యల్ని స- సంపూర్ణంగా అధిరోహించగలిగారు. మీరు ఎంతమందికి ఆ, మంచి కార్యం చేస్తున్నారు. ఇంటికి వెళ్ళి మరి నాణ్యమైన బియ్యం అందిస్తున్నారు కనుక మీరు అంటే అష్టలక్ష్మిలో ఒక భాగం మీరు కనుక దా- దా- ధనం ధాన్యం కాబట్టి మీరు మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా మీ అక్క చెల్లిగా మీ శ్రేయోభిలాషి.
అందరూ ఒకసారి కూర్చుంటే ఒక రెండు నిమిషాలు.
Happy new year.
Andhra Pradesh రాష్ట్రంలోన తొమ్మిది వేల రెండు వందల మంది ఎండి ఆపరేటర్స్ ఉన్నారు, రేషన్ వెహికల్స్. అందులో భాగంగా మన నియోజకవర్గానికి వచ్చేసరికి యాభై తొమ్మిది మంది ఉన్నారు మన నియోజకవర్గంలో.
మన నియోజకవర్గం.
ఈ యాభై తొమ్మిది మంది కూడాను ప్రతి నెల ఎనభై మూడు వేల ఐదు వందల మంది కుటుంబాలకి నేరుగా వెళ్ళి కలుస్తున్నారు.
ఉమ్.
మన ఈ ఐదు మండలాల్లో ఉండేవాళ్ళు, నెక్స్ట్ ఈ నియోజకవర్గంలో ఉండే మన ఎండి ఆపరేటర్స్ అందరూ కూడా
ఉమ్.
వాళ్ళకి ఏంటంటే ప్రత్యక్షంగాను పరోక్షంగాను ప్రతి ఒక్క దగ్గర, అంటే ఒక వాలంటీర్ యాభై ఇల్లులు తిరిగితే ఒక్కొక్క ఎండి ఆపరేటర్ యాభై మంది వాలంటీర్లు చేసే వర్క్ని వీళ్ళు చేస్తున్నారు.
ఉమ్.
మాకు మన ప్రభుత్వం వ్యవస్థ పెట్టిన తర్వాత గత మూడు సంవత్సరాల కాలం పూర్తయింది ఈ జనవరి తారీఖు.
ఉమ్.
రెండు సంవత్సరాల ఆరు మాసాల వరకు మన వ్యవస్థ వల్ల గవర్నమెంట్కి చాలా మంచి నేమ్ వచ్చింది.
ఉమ్.
అన్ని మిగతా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు కూడా మన రాష్ట్రం వైపు చూసే విధంగా ఈ రేషన్ వెహికల్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది మనకి మంచి నేమ్ తెచ్చిపెట్టింది.
ఉమ్.
కాకపోతే ఈ ఆరు మాసాల నుంచి మనకి ఏమవుతుందంటే సెంట్రల్ రేషన్ అనేది రెండు తప్పులు అవుతున్నాయి. సెంట్రల్ రేషన్ అంటే ప్రతి ఒక్క రేషన్ కార్డు తీసుకున్న లబ్ధిదారులు స్టేట్ సరుకులకు ఒకసారి తొంభై వేయాల్సి వస్తుంది, అలాగే సెంట్రల్ రేషన్ కింద ఒకసారి తొంభై వేయాల్సి వస్తుంది, ప్రతి ఒక్కరు కూడా రెండోసారి తొంభై వేయాల్సి వస్తుంది. దీనివల్ల ఏమైందంటే నువ్వు ఎక్కడో డిపో దగ్గరికి వెళ్ళి ఆ డీలర్ ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు ఉండడో తెలియని పరిస్థితుల్లో ఉండే పరిస్థితి నుంచి వారి వీధిలోకి వారి ఇంటి ముందుకి తీసుకెళ్ళి మనం రేషన్ అందిస్తున్నప్పుడు ఎంత మంచి గుర్తింపు, ఎంత మంచి పేరైతే వచ్చిందో, ఈ రెండుసార్లు వేలు ముద్రలేసి రేషన్ తీసుకోవడం వల్ల సర్వర్లు కొద్దిగా ఇబ్బంది పెట్టి వచ్చిన కార్డు హోల్డర్ కూడా ఒక్కొక్కరికి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు టైం కేటాయించడం వల్ల కొద్దిగా ప్రాబ్లమేటిక్గా మారి, ముందు ఏంటంటే ఒక్కొక్క ఇంట్లో లక్ష నుంచి లక్ష యాభై వేలు రెండు లక్షల వరకు ప్రతి సంవత్సరం కూడాను ఈ పథకాల ద్వారా అమౌంట్లు తీసుకున్నప్పటికీ తట్టుకునే పరిస్థితుల్లో ప్రజలు కూడా లేరమ్మా.
ఉమ్.
మాకు తొలే బాగుంది, లేకపోతే ఏంటి ఇలాగ అవుతుంది, రెండు తప్పులు ఏంటి అని చెప్పి వాళ్ళు విసిగిపోయి, అంటే ప్రభుత్వానికి కొద్దిగా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఎండి ఆపరేటర్ల మీద కూడా దాడులు చేసే పరిస్థితుల్లో ఉన్నారు. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కలిసి రిప్రజెంటేషన్ మేము ఇవ్వడం జరిగింది. మా పౌర సరఫరా శాఖ కమిషనర్ హనుమంత అరుణ్ కుమార్ గారు ఆయనతో కూడా మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది.
వారు కూడా ఏమన్నారంటే ప్రతి జిల్లాలో కూడా జిల్లా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఆ నియోజకవర్గ ప్రతినిధులకి మీరు కలిసి మీ సమస్యను వాళ్ళకి చెప్పి వారి ద్వారా కూడాను సీఎం గారి దృష్టికి ఒకసారి తీసుకువెళ్ళండి. అంటే రెండు సార్లు తంబేసి ఈ సరుకు తీసుకోవడం వల్ల ఇబ్బంది అవుతుంది, ఒకే తంబుకి రేషను నిత్యావసర వస్తువులు వచ్చే విధంగా చేస్తే మనకి ప్రజల నుంచి కొద్దిగా మంచి రిజల్ట్ వస్తుంది, లేకపోతే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారనే విషయం తెలియజేయండి అన్నారమ్మా. అది మన నియోజకవర్గం నుండే స్టార్ట్ చేసామమ్మా.
హుహు.
ఈ నెల పన్నెండో తారీఖు లోపు మన ఈ ఎనిమిది నియోజకవర్గాల్లో కూడాను ప్రజాప్రతినిధులు కలిసి మా తాలూకు ఈ రిప్రజెంటేషన్ అనేది ఇచ్చేసి మేము ఇది మీ ద్వారా సీఎం గారి దృష్టికి వెళ్ళాలని మా
హుహు. అంటే రెండు సార్లు ఆ వేలి ముద్ర వేయడం వల్ల కొన్ని ఆ వెయిటింగ్ వల్ల డిఫర్ అవుతున్నారు ప్రజలు.
ఆ, లైక్ పొలం పనులకు వెళ్ళేవాళ్ళు ఉంటారమ్మా, వాళ్ళు ఒకసారి తమ్ము అంటే వెంట వెంటనేనమ్మా.
రెండు సార్లు ఎప్పుడెప్పుడు వేయాలండి ఇప్పుడు?
కాకపోతే ఏమవుతుందంటే ఒకసారి రేషన్కి వేయాలి, ఒకసారి పంచదార కానీ కందిపప్పు కానీ ఏమైనా ఐటమ్స్ ఇస్తే వాటికి ఒకసారి వేయాలి.
ఒకసారి బియ్యంకి, ఒకసారి.
ఇదివరకు మనకి స్టార్టింగ్లో ఏంటంటే ఇదే రెండు సార్లు ఇదే సెంట్రల్ రేషను స్టేట్ రేషన్ వచ్చినప్పుడు ఒకసారి తంబు వేస్తే అన్నీ ఒకే బిల్లు మీదకి వచ్చేటట్టు వచ్చేదమ్మా. అలా రాకపోవడం వల్ల ఇప్పుడు పొలానికి వెళ్ళి పనులు చేసుకుని వచ్చేవాళ్ళు ఒకసారి తంబు వేసాక రెండోసారి పడడం చాలా ఇబ్బంది అవుతుంది. సర్వర్లు ఒకసారి పనిచేయటం లేదు, దానివల్ల వాళ్ళకి టైం ఎక్కువ పట్టడం వల్ల ఇప్పుడు అందరూ సుఖమైపోయారు. మెయిన్ శ్రీకాకుళం జిల్లాలో ఉన్న పరిస్థితి ఏంటంటే పైలట్ ప్రాజెక్ట్ కింద ఇంటింటికి బస్తాలు తీసుకెళ్లి వాలంటీర్లు ఇవ్వడం అనేది మన జిల్లా నుంచి అలవాటు చేసాం అలవాటు చేసామమ్మా.
అవును, సెప్టెంబర్ ఆరో తారీఖున రెండు వేల పంతొమ్మిది.
ఇప్పుడు మిగతా జిల్లాల్లో ఆనందపడుతున్నారు, ఎక్కడో డిపోకి వెళ్ళే వాళ్ళు మా వీధిలోకి బండి వస్తుందని. ఇప్పుడు మన జిల్లాకు వచ్చేసరికి మా ఇంటికే మూటలు తెచ్చేసేవారు, ఇప్పుడు మీ బండి దగ్గరికి వెళ్ళాల్సి వస్తుందనేసి
అవును, కోపం అవుతున్నారు, నేను విన్నాను.
ఆ కోపం అవుతున్నారు. అటువంటి సమయంలోనే వీళ్ళకి ఈ రెండు తంబులు ఈ డిస్టర్బెన్స్ ఉండడం వల్ల కూడా మాకు కొద్దిగా ప్రాబ్లమేటిక్ ఉంది. అయితే ప్రజాప్రతినిధుల ద్వారా సీఎం గారి దృష్టిలో జస్ట్ మాకంటే మేము మాకు సారీ సార్ శాలరీస్ అన్ని జీతాలు పెంచమని అడగలేదమ్మా.
నో నో,
మేము అందరూ కూడాను ఒక రేషన్ వెహికల్ వచ్చిందంటే ఆ వెహికల్కి సుమారు వంద నుంచి నూట యాభై మంది ఉంటే వాళ్ళు వీడు మన పార్టీ మనిషి, పార్టీ కింద కష్టపడ్డాడు, మనకు కావాల్సిన వాడు అని ఎంపిక చేసి మరి ఇచ్చారమ్మా. అందరూ కూడాను కరుడు కట్టిన తీవ్రవాదులు లాంటి జగన్ సైనికులు. అటువంటిది మాకే ఇప్పుడు కొద్దిగా ఇటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి సార్ వాళ్ళు ఒక మాట అనేసరికి బయట వాళ్ళకైతే పట్టించుకోకపోతే కానీ ప్రభుత్వానికైనా మనకైనా ఒక మాట అంటే బాధ అనిపిస్తుంది మాకు. అందుకు మీలాంటి వాళ్ళు పెద్దల దృష్టిలో కూడా పెట్టి మీ ద్వారా సీఎం గారి దృష్టికి తీసుకెళ్దామని మేము ఈ నిర్ణయం తీసుకొని మన మన నియోజకవర్గం నుండి స్టార్ట్ చేసాము.
తప్పకుండా నేను
అంటే ఈ రెండు తంబులు ఒక తంబుగా వేయమనా?
ఒక తమ్ముడికి రెండు సార్లు మొత్తం అన్నీ వచ్చేసే విధంగా
అంటే ఈ అసౌకర్యాన్ని ఏదైనా ఒక విధంగా దీన్ని తగ్గించాలి.
రెక్టిఫై చేయాలి.
You have to modify, లేకపోతే ప్రాబ్లం అవుతుంది.
అంతే. జనానికి వ్యతిరేకం
ఇంకోటి మీరు నేను ఒక్క నిమిషం చెప్పేది ఏంటంటే ఈ వెహికల్స్ ఉన్న సందర్భంగా మరి అంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి మనసున్న వ్యక్తి. అంటే పేదవాళ్ళకి ఎప్పుడు మంచి చేయాలి, లేకపోతే మీరు ఏ కులమా ఏ మతమా, మనం ఏ ఏ రకంగా ఏ ఎవరికి ఓటేసామా అని గత ప్రభుత్వాల్లాగా ఆ ఆలోచన అనేది గౌరవ ముఖ్యమంత్రి గారికి లేదు. అందరికీ మంచి చేయాలి, మీకు మంచి చేయాలి, మీకు మంచి చేయాలి, నాకు మంచి చేయాలి, మీకు మంచి చేయాలి, అందరికీ మంచి చేయాలనే భావంతోనే సార్ పరిపాలన సాగుతుంది గత యాభై ఐదు నెలలుగా. మరి మనం కూడా చూసాం, ప్రతి అక్క చెల్లెలు కానీ విద్యార్థులు కానీ రైతులు కానీ అన్నీ కూడా టైం ప్రకారంగా పడుతున్నాయి. అంటే కాసే చెట్టుకే చెట్టు రాళ్ళు విసురుతారు కనుక ఇవి సామెత మనం చిన్నప్పటి నుంచి విన్నాం.
రాళ్ళు విసురుతారు.
ఎన్నో కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని శతాబ్దాలుగా, దశాబ్దాలుగా ఈ నానుడు వెళ్తుంది కనుక నేను మీ అందరు కోరేది ఒకటే, ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్గా కూడా మీకు రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ మనకి కిడ్నీ ఆసుపత్రి ఓపెనింగ్కి అక్కడ రెండు మండలాలకి మంచినీళ్ళు ఇవ్వాలని హిరమండలం రిజర్వాయర్కి ఫౌండేషన్ వేయడానికి ఏడు వందల యాభై కోట్లకి సీఎం గారు వచ్చారు మన జిల్లా. వచ్చినప్పుడు ఫస్ట్ ప్రాజెక్టుగా పైలట్ ప్రాజెక్ట్గా మన జిల్లాలో ఇంటికి వెళ్ళి బస్తా ఇవ్వాలి అనేటువంటి ఇది చేశారు. అయితే మన నియోజకవర్గంలో కొన్ని గిరిజన గ్రామాలు ఉన్నప్పటికీ అక్కడికి వెళ్ళడం మీద కష్టమైనా దానికి మళ్ళీ ప్రైవేట్గా డబ్బులు ఇస్తూ చేయించ చేయించడం జరిగింది. ఇది చాలా ఆనందాన్ని ఇచ్చింది. అయితే ఆ తర్వాత ఏంటంటే ఈ బళ్ళు, రేషన్ బళ్ళు ఇవ్వడం, యూత్ ఎవరైతే ఒక జీవనోపాధి కావాలి, ఒక అందరూ ప్రజాసేవ చేయాలి అనేటువంటి మనస్తత్వం గల వాళ్ళకి ఇది అందరికీ కూడా బళ్ళు ఇవ్వడం జరిగింది. తర్వాత నేను మీ అందరినీ కోరేది ఒకటే ఏంటంటే, ఇంకో రెండు మూడు నెలల్లో కురుక్షేత్ర సంగ్రామం ఉంది. అయితే జగనన్న అందరి అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు అందరినీ కూడా సమభావంతో సమపాళ్ళలో చూస్తున్నారు. కొంతమంది వచ్చి వాళ్ళు చేయలేకపోయారు కదా, చాలా సంవత్సరాలు అధికారులు ఉన్నప్పటికీ ఇవేమీ మంచి పనులు చేయలేదు. ఇప్పుడు చేసే పనిని ఎలా చెడగొట్టాలి, చేసే పనిలో ఏవి అవకతవకలు చూడాలి, చేసే వాళ్ళని ఎలాగా చీమ కుట్టినట్టు ఏదో కత్తితో పొడవాలి, వెన్నుపోటు పొడవాలి అనేటువంటి ఆలోచనలు అయితే చాలా వరకు ఉన్నాయి. ఆల్రెడీ అవి అవుతున్నాయి కూడా. సో నేను మీకేం దయచేసి మీ అందరినీ ఒకటే నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, మరి మీరందరూ ప్రజలతో మమేకమవుతున్నారు, అందరికీ చేస్తున్నారు కనుక ఈ సమస్యను ఎలాగా మనం రెక్టిఫై చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్దాం. కానీ మళ్ళీ పేదవాళ్ళకి అనుబంధంగా ఉండే ప్రభుత్వం, పేదవాళ్ళ శ్రేయస్సు కోరేటువంటి ముఖ్యమంత్రి మన జగనన్న అనే విషయం మీరు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి మీ ద్వారా, మీ మంచితనం ద్వారా, మీ మంచి హృదయం ద్వారా, మీ తాలూకా ఈ మీకు ఇచ్చినటువంటి అవకాశానికి మరి మీరు ప్రభుత్వానికి, ప్రజలకి సహాయపడే విధంగా మళ్ళీ మన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం రావాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇది అనేది చాలా అవసరం మనకి.
రేపు ఒక డ్రైవర్ ఒక డ్రైవర్
తప్పకుండా
మనం
అమ్మ ఒక డ్రైవర్ కనీసం ప్రతి నెల పదిహేను వందల నుంచి రెండు వేల కుటుంబాలకు నేరుగా వెళ్ళి కలుస్తారు.
అదే అందుకే అంటున్నాను,
ఈ ఈ రెండు వేల కుటుంబాల్లో కనీసం ఒక వంద నూట యాభై కుటుంబాలు అటు ఇటు అయినా సరే మిగతా వాళ్ళందరూ కూడా కన్విన్స్ అవుతారు.
చేయగలరు.
ఎందుకంటే తెల్లవారితే వాళ్ళ కుటుంబంలో ఇతను ఒక పర్సన్గా అయిపోయాడు.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మనం వ్యక్తిగతంగా ఎవరికి హెల్ప్ చేయాలనుకున్నా గిరిజన అక్క చెల్లె అన్నదమ్ములు కానీ, దళితుల అక్క చెల్లె అన్నదమ్ములు కానీ, వెనకబడిన తరగతులు, మనం అందరం వెనకబడిన తరగతులే, వెనకబడినటువంటి అత్యంత వెనకబడిన జిల్లా మనది శ్రీకాకుళం జిల్లా. ఇప్పుడు మనం ఎవరికి వ్యక్తిగతం చేయాలన్న భాష కానీ ఒకరికిద్దరికి చేయగలం. కానీ మన ప్రభుత్వం ద్వారా ఈరోజు కోటి మంది మహిళల తాలూకా సేవింగ్ అకౌంట్స్ ఇండియాలో నెంబర్ వన్ ఉండడం, మరి నాణ్యమైన బియ్యం ఇంటికి అందించడం అనేది ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి, ఎనిమిది పైన కేంద్ర పాలిత ప్రభుత్వాలు ఉన్నా కేవలం సాధ్యపడింది, సాధ్యం అవుతుంది మన మన ఆంధ్రప్రదేశ్లో.
ఏ పార్టీకి మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంలో
ఇవన్నీ కూడా ఎవరో ఏదో పెత్తందారితనం కోసం, అహంకారం కోసం, ప్రజల డబ్బులు దోచుకోవడం కోసం వీరికి ఇన్నేసి పథకాలు వెళ్ళిపోతున్నాయి. నేను నిన్నగాక మన విద్యా దీవెన అయింది. మన నియోజకవర్గంకి వచ్చేసరికి ఆరు వేల మూడు వందల స్టూడెంట్స్కి ఐదు వేల ఎనిమిది వందల దగ్గర తల్లులకు మూడు కోట్ల యాభై లక్షలు పడిపోయాయి డబ్బులు. అంటే ఒక తల్లికి ఒక బలం కదా. ఆ తల్లి వెళ్ళి ఆ కాలేజీకి ఆ డబ్బులు ఇస్తున్నప్పుడు ఎంత బలం. నా పిల్లలు ఎలా చదువుతున్నారు, ఆహా ఈ హోంవర్క్ చెప్తే మీరు ఏం చేస్తున్నారు, టీచర్గా లెక్చరర్గా మీరు ఏం చేస్తున్నారు, ఈ బాత్రూమ్ ఎలాగుంది, ఒక అడగ హ్యూమన్ రైట్ అని మనం అంతా బాగుంది.
మళ్ళీ రేపొద్దు లాభం కూడా మీకే ఉంటుంది.
సైడ్.
కింద.
ఓకే.